Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా healthy recipe multigrain dosa. So ఈ దోశ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దామా. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ దోశ చేసుకోవడానికైతే ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు శనగలు, ఒక కప్పు బొబ్బర్లు, ఒక కప్పు ఎర్రపప్పు, ఒక కప్పు రాగులు, అలాగే రెండు కప్పుల మినప్పప్పు, అలాగే రెండు కప్పులు రైస్, రేషన్ బియ్యం ఉంటాయి కదా అవి తీసుకుంటే దోశకి వేసుకునేవి అవి. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కావాలంటే దీంట్లో గోధుమలు, జొన్నలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏ గ్రెయిన్స్ అవైలబుల్గా ఉంటే అవి అయితే వేసుకోవచ్చు. ఒక కప్పు అటుకులు కూడా తీసుకొని పిండి రుబ్బుకునే ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పప్పులన్నీ కూడా శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి కడిగేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని ఇది దాదాపు ఒక ఏడు గంటల పాటు నానబెట్టుకోవాలి. సెవెన్ అవర్స్ తర్వాత పప్పులన్నీ కూడా మంచిగా నానిపోయాయి. ఇప్పుడు ఇవి ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. అటుకులు కూడా నేను ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టేసుకున్నాను. చూసారు కదా, పిండి అంతా కూడా ఈ విధంగా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఓవర్ నైట్ అంతా కూడా పెట్టేసుకుంటే మార్నింగే దోశలు వేసుకోవచ్చు.
The next morning.
మార్నింగ్కి మనకి పిండి అయితే మంచిగా రెడీ అయిపోయింది దోశకి. ఇప్పుడు మనకి ఎంత పిండి అవసరం ఉంటుందో అంత ఒక గిన్నెలోకి తీసుకుని దాంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మిగతాది కొంచెం గట్టిగానే రుబ్బాం కాబట్టి నెక్స్ట్ పొంగడాలకి కానీ ఇంకా దేనికైనా మనం ఆ పిండి యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ వేసేసుకోవాలి. నార్మల్గా దోశ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీనిపైన కొంచెం వెల్లుల్లిపాయ కారం ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా కారం అప్లై చేసుకుంటే మనకి మల్టీ గ్రెయిన్ కారం దోశ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా దోశ కాలిన తర్వాత చక్కగా తీసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా దోశలన్నీ కూడా వేసేసుకోవాలి. మనం కావాలంటే ప్లెయిన్ దోశ కూడా ఈ విధంగా వేసేసుకోవచ్చు అనమాట. కారం దోశ ఇష్టపడేటోళ్ళు అలా కారం వేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్గా కూడా వేసేసుకుంటే మల్టీగ్రెయిన్ దోశలు అయితే చాలా బాగుంటాయి టేస్టీగా. ఈ దోశలో మనము అన్ని రకాల పప్పులు యూజ్ చేసాం కాబట్టి ఇది మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఒక దోశ తిన్నా కూడా చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే నైటు డిన్నర్లో కూడా మనం ఈ దోశ తీసుకోవచ్చు. అయితే డిన్నర్లో తీసుకున్నప్పుడు ఆయిల్ వేసుకోకుండా ప్లెయిన్ దోశ వేసేసుకుంటే బాగుంటుంది. డైట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ రెసిపీ చాలా బా బాగుంటుంది. చిన్నపిల్లలకి వేసినప్పుడు దీన్ని పైన ఆయిల్ కాకుండా కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది నేను కొత్తిమీర పచ్చడి అలాగే పల్లి పచ్చడితో అయితే తీసుకున్నాను. కావాలంటే దీంట్లోకి కర్రీ తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.